ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ కోసంలో పాల్గొన్న శాస్త్రమండల మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జగనీ టెక్స్టైల్స్ వారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ కోసము హైదరాబాద్లోని లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాస్త్రమండల మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి హాస్పిటల్ సందర్శించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ వంటి మహానగరంలో ఆలివ్స్ డెంటల్ వరల్డ్ వారు సరికొత్త టెక్నాలజీ మెషినరీతో మంచి అనుభవం గల డాక్టర్లతో ట్రీట్మెంట్ చాలా చక్కగా చేస్తూ దంత వైద్యశాలను నడిపిస్తున్నారని భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చెందాలని భగవంతుని ఆశస్సులు ఉండాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో జగని వెంకన్న డాక్టర్ ఆదిత్య జగిని డాక్టర్ అర్జున్ డాక్టర్ సుచరిత డాక్టర్ హేమ డాక్టర్ వైష్ణవి నిఖిల్ అచ్యుత్ రావు ఉదయ్ కుమార్ శ్యామ్ మరియు సినిమా డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి నిర్మాత అచ్చిరెడ్డి ఇంటెలిజెన్స్ ఎస్పీ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు माइक्रोस्कोप्सर वो भूके ना सूर्य माइक्रोस्कोप और एंड थ्रीडी स्कैंस आम रूप से पेशेंट्स पे इनकम थ्रीडी स्कैंप पेशेंट्स पे एंड लेज़र सोसायटी इस रूप में कि पेशेंट प्रेजेंट जो मुझे ब्रांचेस स्कैनिंग कराते हैं जो डेटेशन करने लायक समझ लिया समझ लिया जनरल मोस्ट ऑफ़ द पेशेंट्स अपने

What I'm trying to say. So, anybody else complaining? Yes. These two were. are not able to speak C M I. They can't. Then we can drive ourselves to uh, arrive to the right point. Okay. And relieve the patient. And how better better By the point, E two P We try to save our best. సో రిక్లైన్ బాక్స్ అది దెమేజ్ ఆ అప్పుడు అంటే డ్యామేజ్ జరిగిపోయిందంటే అదానికి నోటిస్ సబ్మిట్ చేయాలి సో ఐ బీ గోయింగ్ టు సో ఫైనల్ అవుట్పుట్ తెంచాక దట్ విల్ బి హిస్టరీస్ ఇంప్రూవ్ అవుతదా సేమ్ ఉంటుందా తక్కువు అవుతానా తరే విషయం తీసుకుందాం

ఆతిథ్య అండ్ అర్జున్ కు శుభాకాంక్షలు లేటెస్ట్ టెక్నాలజీతోనే పండ్ల ట్రీట్మెంట్ అనేటువంటిది తీర్థ ట్రీట్మెంట్ అనేటువంటిది రోజు రోజుకి వస్తున్నటువంటి మార్పులు గతంలో పండ్ల గురించి కానీ కంటి గురించి కానీ పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఖచ్చితంగా పండ్ల ట్రీట్మెంట్ ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా చూపించుకోవడం అనేటువంటిది అత్యవసరం దాని దృష్టిలో పెట్టుకునే ఆలసిస్ ప్రత్యేకమైనటువంటి ఎక్విప్మెంట్తో లేటెస్ట్ టెక్నాలజీతోని లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పిలిచిన సందర్భంగా సంవత్సర కాలంలో వారు మంచి ప్రగతిని సాధించినారు వారికి నేను ప్రథమ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను నేను ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అయిపోయింది వన్ ఇయర్ తర్వాత చూస్తున్నప్పటికీ ఇవాళ హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కనిపిస్తోంది అంటే ఆల్మోస్ట్ లైక్ రోబోట్ ఒక పని చేస్తుంది మనకి ఇక్కడ అన్నంత ఫీలింగ్ అండి మనకి ఇవన్నీ మనిషి చేస్తారనుకోండి బట్ ఈవెన్ దౌ ఇట్ లుక్స్ లైక్ దట్ ఎగ్జాక్ట్లీ లైక్ దట్ సో అలాంటి అడ్వాన్స్డ్ మనకి ఆలివా దగ్గర నుంచి మనకి దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వదురుకుంటాము ఎందుకు దూరం చేసుకుంటాము సో మన వరకు మనం మన ప్రతి క్షణం కూడా మనం ఏ డెంటల్ సమస్య వచ్చినప్పటికీ కూడా అనే కన్సల్ట్ చేస్తాము చెయ్యాలి కూడా థ్యాంక్ యూ అండి మన ఆలివ్స్ డెంటల్ వరల్డ్లో ఫ్రమ్ బేసిక్ టు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోడాలిటీ ఫెసిలిటీస్ అందరికీ మనము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాము విత్ అడ్వాన్స్డ్ త్రీ డి సివిసిటీ స్కాన్స్ అండ్ త్రీ డి ఇంట్రావరల్ స్కాన్స్ అండ్ విత్ లేటెస్ట్ త్రీ డి సర్జికల్ గైడ్ ఇంప్లాన్ ప్లానింగ్తోని విత్ ఫుల్ మౌత్ రిహాబిలిటేషన్ సర్వీసెస్ కూడా మా క్లినిక్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ రీసెంట్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కలదు ఈ అవకాశం అందరూ ఉపయోగించగలరు అడ్రస్ కాకతీయ హిల్స్ ఆలివ్స్ జెంటల్ వరల్డ్ ఆలివ్ జెంటల్ వరల్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్ యా ఆలి డెంటల్ వరల్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్ మేము మా హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది ఫస్ట్ యానివర్సరీ చెప్పుకుంటున్నాము అక్రాస్ హైదరాబాద్ అందరి పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు వేల మంది పేషెంట్స్కి ఆల్రెడీ ట్రీట్మెంట్ అందజేశాము మోస్ట్ బేసిక్ ప్రొసీజర్స్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మోడాలిటీస్ ఫాలో అవుతూ అందరికీ ప్రాపర్ ప్రాపర్ డెంటల్ ట్రీట్మెంట్ విత్ ఆల్ డెంటల్ సర్వీసెస్ అల్ వన్ రూఫ్ అందజేయడం జరుగుతూ ఉంది ఆల్ ఆర్జీ వరల్డ్లో స్టేట్ గవర్నమెంట్ రీఎంబర్స్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంది సో ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత రీయింబర్స్మెంట్ చేయించుకునే అవకాశము ప్రభుత్వం గుర్తింపు ప్రభుత్వం గుర్తింపబడిన హాస్పిటల్ ప్యానెల్లో ఆాలిఫ్జెంట్ల వాళ్ళు కూడా గుర్తింపబడింది